రాష్ట్రంలో జాతీయ రహదారుల నిర్మాణం సరికొత్త చరిత్రను సృష్టించింది. బెంగళూరు, కడప, విజయవాడ ఎకనామిక్ కారిడార్ పనుల్లో భాగంగా National Highway Authority of India నాలుగు గిన్నిస్ రికార్డులను దక్కించుకుంది. నేషనల్ హైవే అథారిటీ కాంట్రాక్ట్ సంస్థ రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్ సంయుక్తంగా ఒకే హైవే స్ట్రెచ్పై ఏకంగా నాలుగు గిన్నిస్ వరల్డ్ రికార్డులను సాధించి రికార్డు నెలకొల్పాయి. ఈ అసాధారణ ఇంజనీరింగ్ ప్రతిభను ప్రశంసిస్తూ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, సీఎం చంద్రబాబు N H A I అధికారులకు, రాష్ట్ర యంత్రాంగానికి, రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ సంస్థకు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
గ్రీన్ఫీల్డ్ హైవేలో నిర్విరామంగా రాత్రి పగలు తేడా లేకుండా పనిచేసి భారత జాతీయ రహదారుల అధికార సంస్థ, గుత్తేదారు సంస్థ రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ కొత్త రికార్డు నమోదు చేశాయి. బెంగళూరు విజయవాడ వయా కడప జాతీయ రహదారి నిర్మాణంలో రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ గుత్తేదారు సంస్థ నాలుగు గిన్నిస్ రికార్డులు సృష్టించింది. ఈ నెల ఐదున శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం సాతర్లపల్లి వద్ద ఈ ప్రయత్నాల్ని ప్రారంభించింది. ఈ నెల ఆరు బొంతలపల్లి సమీపంలో ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లేన్ కిలోమీటర్ల పొడవైన రహదారిని ఇరవై నాలుగు గంటల్లోపు పూర్తి చేసి మొదటి రికార్డు సృష్టించింది. ఇరవై నాలుగు గంటల్లో అత్యధికంగా పదివేల ఆరు వందల యాభై ఐదు టన్నుల బిటుమినస్ కాంక్రీట్ను నిరంతరం వేసి రెండో రికార్డు సాధించింది. ఈ నెల పదకొండు వరకు యాభై ఏడు వేల ఐదు వందల టన్నుల బిటుమినస్ కాంక్రీట్ను నిరంతరంగా వేసి మూడో రికార్డును నెలకొల్పింది. ఈ రికార్డు నెలకొల్పడం కోసం డెబ్బై టిప్పర్లు, ఐదు హాట్ మిక్స్ ప్లాంట్లు, పదిహేడు రోలర్లు, అత్యాధునిక సెన్సార్ పేవర్లను వినియోగించింది. మొత్తం నూట యాభై ఆరు లేన్ కిలోమీటర్ల పొడవైన రహదారిని నిరంతరంగా నిర్మించి నాలుగో రికార్డుని సృష్టించింది. నిర్మాణ నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ఐఐటి బాంబే వంటి ప్రతిష్టాత్మక సంస్థల పర్యవేక్షణలో పనులు చేపట్టారు. ఈ ఎకనామిక్ కారిడార్ పూర్తయితే బెంగళూరు విజయవాడ మధ్య ప్రయాణ దూరం వంద కిలోమీటర్లు, ప్రయాణ సమయం నాలుగు గంటల మేర తగ్గనుంది. ఈ రికార్డు నెలకొల్పడాన్ని నితిన్ గడ్కరీ, చంద్రబాబు వేర్వేరుగా ప్రశంసించారు. ప్రధాని నరేంద్ర మోదీ దార్శనికత్వంలో సాధించిన ఈ విజయాలు ప్రపంచ స్థాయి హైవే మౌలిక వసతుల కల్పన, భారీ ప్రాజెక్టుల అమల్లో మన సత్తాను చాటి చెప్పాయని గడ్కరీ పేర్కొన్నారు. ఇప్పటికే సాధించిన రికార్డు స్ఫూర్తితో కారిడార్ మిగిలిన పనులు పూర్తి చేయాలని చంద్రబాబు ఆకాంక్షించారు. సోమవారం వర్చువల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గిన్నీస్ ధృవీకరణ పత్రాల్ని అందజేయనున్నారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రత్యక్షంగా పాల్గొనున్నారు.